శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ శరణమమ్మ. జై హనుమాన్. మర్నాటి ఉదయం జనక మహారాజు విశ్వామిత్రుణ్ణి రామలక్ష్మణుని పిలిపించాడు. వారికి సగౌరవంగా స్వాగతం పలికిన మీదట జనకుడు, ఏదో గంభీరమైన విశేషం లేనిదే ఇలాంటి మహాపురుషులు ఇక్కడకు రారు, కనుక మీకు నేను చేయగలిగిన సేవ ఏదైనా ఉంటే దయతో తెలియజేయండి అన్నాడు. విశ్వామిత్రుడు మందహాసం చేస్తూ, నీ దగ్గర ఉంచుకుని బహుకాలంగా ఆరాధిస్తున్న అద్భుతమైన ఆ ధనస్సును చూడాలని రామలక్ష్మణులు ఉవ్విళ్ళూరుతున్నారు అని చెప్పాడు. ఈ ధనస్సును పరమశివుడు పూర్వకాలంలో తన మామ అయిన దక్షుని యజ్ఞానికి ధ్వంసం చేయడానికి వినియోగించాడు. తనకు ఆవిర్భాగం ఇవ్వనందున పరమశివుడు క్రోధంతో ఈ ధనస్సును చేబూని దేవతలను సంహరింపబూనుకున్నాడు. తెలివి తెచ్చుకున్న దేవతలు పరమశివుని శాంతింపచేయగలిగారు. శివుడు ఆ ధనస్సును వారికి ఇచ్చివేశాడు. అనంతర కాలంలో దేవతలు నా పూర్వీకుడైన నిమి మహారాజు యొక్క జ్యేష్ఠ కుమారుడు అయిన దేవరాతుడు ఈ ధనస్సును అప్పగించారు అని జనక మహారాజు వివరించాడు. పరమశివుని ధనస్సు యొక్క వృత్తాంతం వర్ణించిన మీదట జనక మహారాజు ఆసక్తిదాయకమైన మరో కథను వివరించాడు. ఒకసారి నేను బంగారు నాగలితో యజ్ఞశాల క్షేత్రంను చదును చేస్తుండగా నాగటి చాలులో నాకు ఒక పాప లభించింది. ఆమెకు సీత అనగా నాగలి చాలు అని పేరు పెట్టి నా స్వంత కుమార్తెగా పెంచుతున్నాను. సీత త్వరితంగా పెరిగి పెద్దదైంది. ఆమె యుక్త వయసుకు చేరుకోగానే ఆమెను చేపట్టడానికి ఎందరెందరో యువరాకుమారులు వచ్చి అడుగుతున్నారు. నా కుమార్తె సాధారణ వ్యక్తి కాదు కనుక ఆమెను చేపట్టేవాడు గొప్ప పరాక్రమశాలియే ఉండాలని నేను ఆ రాకుమారులకు వివరించాను. అప్పుడు నేను పరమశివుడు ధనస్సును ముందుకు తెప్పించి దానిని ఎక్కుపెట్టమని వారిని అడిగాను. కానీ ఒక్కడు కూడా దానిని కనీసం ఎత్తగలవాడు కానీ పట్టుకుని నిలవగలవాడు కానీ లేడు. ఇక దానిని వంచడం గురించి, నారి సంధించడం గురించి చెప్పేదేముంది? వారిలో చాలామంది రాకుమారులు తాము అవమానింపబడినట్లుగా భావించి వెళ్ళిపోయి తర్వాత వారంతా ఒక్కటే మిథిలపై దండెత్తారు. 12 నెలల పాటు భయంకర యుద్ధం చెలరేగింది. చివరకు నా సేన బలహీనపడగా నేను దేవతల సహాయమును ప్రార్థించాను. నా ప్రార్థనకు సమాధానంగా దేవతలు కారుణ్యంతో ఒక సేనను పంపారు. ఆ సేనను చూచినంత మాత్రమే నా శత్రువులు భయంతో పారిపోయారు.
రాముడు పరమశివుడి ధనస్సు చూడాలని కుతూహలపడుతున్నాడు కనుక దానిని పరీక్షించడం కోసం అతను ముందుకు తెప్పిస్తాను. ఆ అద్భుత ధనస్సు యొక్క నారిని రాముడు సంధించగలిగితే అప్పుడు నేను సంతోషంగా సౌందర్యరాశి అయిన నా కుమార్తె సీతను అతనికిస్తాను. కొద్దిసేపట్లోనే 500 మంది దృఢకాయలు ఒక పెద్ద పెట్టెలో ఉంచబడి 8 చక్రముల బండిపై నిలుపబడిన బృహత్తరమైన మహాధనస్సును లాగుతూ తీసుకొచ్చారు. ఏమి జరుగుతున్నదో చూడాలని వేలాది ప్రజలు గుమికూడగా ఆ పెట్టె తెరవటానికి విశ్వామిత్రుడు రాముణ్ణి ఆహ్వానించాడు. రాముడు మెచ్చుకోలుగా ఆ ధనస్సు వంక చూస్తుండగా దేవతలు, దానవులు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు, నాగులు సహితం ఈ మహాశక్తివంతమైన ధనస్సును కనీసం వంచలేక విఫలమైనారు సుమా. మరి ఒక సాధారణ మత్స్యుడు దీని నారిని సంధించడంలో విజయవంతం కాగలుగుతాడా అంటూ జనక మహారాజు హెచ్చరించాడు. అయినప్పటికీ రాముడు నాజూకుగా తన ఎడమ చేతిని ధనస్సు మధ్యభాగంపై ఉంచాడు. ఆ పైన మహాజన సందోహం చూస్తుండగా ధనస్సును దాని పేటికల నుండి అవలీలగా పైకెత్తాడు. ధనస్సును ఎత్తిపట్టుకుని రాముడు ఒక్క త్రుటిలో నారి సంధించి గొప్ప శక్తితో దానిని వంచి గున్న ఏనుగు చెరుకుగడను తుంచినట్టు ఫెళ్ళుమని మచ్చకు తుంచివేశాడు. అది విరిగినప్పుడు పుట్టిన పిడుగుపాటు వంటి శబ్దం ఒక మహాపర్వత విస్ఫోటనాన్ని తలపించింది. దాని ఫలితంగా విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు మినహా తక్కిన వారంతా నేల కొరిగారు. జనక మహారాజు మహానంద భరితుడే సీతారాముల కళ్యాణమునకు దశరథ మహారాజును ఆహ్వానించడానికి అయోధ్యను దూతలను పంపవలసిందిగా విశ్వామిత్రుని అభ్యర్థించాడు. 3 రోజుల పిమ్మట దశరథ మహారాజు ఆస్థానమునకు చేరుకున్న దూతలు రాముడు శివధనుస్సును విరవటం, సీతను గెలుచుకోవటం అనే అద్భుత సంఘటనలను వివరించారు. ఈ విషయములు విని దశరథ మహారాజు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైనాడు. ఆ పైన వశిష్ఠుణ్ణి, వామదేవుణ్ణి సంప్రదించి దశరథ మహారాజు మరునాడే తామంతా మిథిలకు బయలుదేరాలని నిర్ణయించాడు. మరునాటి ఉదయం రాజపురోహితుడు ముందు నడువగా దశరథ మహారాజు తన సైన్యమును, అపారమైన ధనురాశులను వెంట తీసుకుని బయలుదేరాడు. 4 రోజులు ప్రయాణించిన మీదట వారు మిథిలా నగరపు పొలిమేరలు చేరుకున్నారు. ఆయన రాకను గమనించిన జనక మహారాజు దశరథ మహారాజును కలుసుకోవటానికి ఎదురేగి రాజోచితమైన స్వాగత మర్యాదలు చేశాడు. అనంతరం దశరథ మహారాజు తన పుత్రులను కలుసుకున్నాడు. వివాహమునకు సంబంధించిన ప్రాథమిక కార్యక్రమాలను మరునాడు ఒక శుభముహూర్తాన్ని ప్రారంభించాలని నిర్ణయించడం జరిగింది.
మరుసటి రోజు ఉదయం అందరూ సమావేశం కాగా వైవాహిక కార్యక్రమాలను ప్రారంభించే ముందు దశరథ మహారాజు తన రాజవంశ చరిత్రను వశిష్ఠుని ముఖతః వినవలసిందిగా జనక మహారాజును అభ్యర్థించాడు. వశిష్ఠుడు రఘువంశ చరిత్రను ఇలా వివరించాడు. మరీచి సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడు. మరీచి పుత్రుడు కశ్యపుడు. కశ్యపునికి సూర్యభగవానుడైన వివస్వంతుడు జన్మించాడు. వివస్వంతుని పుత్రుడు మనువు. ఆ వైవస్వత మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకుడు. అయోధ్యను పాలించిన మొదటి రాజు అతనే. ఇక్ష్వాకు వంశంలో అనేక తరముల తర్వాత భరతుడు జన్మించాడు. అతని కుమారుడైన అసితుడిని అతని శత్రువులైన హైహయులు, తాళజంగులు, శశిబిందులు ఓడించారు. ఓడిపోయిన అసితుడు తన ఇద్దరు భార్యలతో కలిసి హిమాలయాలకు వెళ్లాలని నిశ్చయించాడు. అసితుడు మరణించే సమయమునకు అతని భార్యలో ఒకతైన కాళింది గర్భవతిగా ఉంది. ఆమెను చూసి ఈర్ష్యకు లోనైన మరో భార్య కాళిందికి పుట్టబోయే బిడ్డను గర్భంలో ఉండగానే చంపదలిచి ఆమె ఆహారంలో విషమును కలిపింది. కాళింది విషప్రభావనకు లోనై బాధపడసాగిన సమయంలో చ్యవన మహర్షి ఆ ప్రదేశానికి రావటం సంభవించింది. తన బిడ్డ ఎలాగైనా బతకాలని కాళింది కన్నీళ్లతో ఆయన ఆశీస్సులను అభ్యర్థించింది. ఆమె గర్భం నుండి విషం వెలువడడంతో పాటు ఒక కుమారుడు కలుగుతాడని ఋషి ఆమెకు అభయమిచ్చాడు. అట్టి అసాధారణ పరిస్థితుల్లో పుట్టిన కాళింది పుత్రునకు సగరుడు అని పేరు పెట్టారు. విషంతో పాటు పుట్టినవాడని ఆ మాటకర్థం. అనంతర కాలంలో ఇక్ష్వాకు వంశంలో భగీరథ మహారాజు యొక్క మునిమనువుడైన ప్రవృద్ధుడనేవాడు వశిష్ఠుని శాపం వలన రాక్షసుడే ఆ కారణంగా కల్మాషపాదునిగా పేరుపడ్డాడు. అంబరీషుడు, నహుషుడు, యయాతి, నాభాగుడు, దశరథ మహారాజు యొక్క తండ్రి అయిన అజుడు వంటి ఎందరో గొప్ప చక్రవర్తులు ఇక్ష్వాకు వంశం నుండి వచ్చారు. వారందరి చరిత్రలను, మరెందరో రఘువంశీయుల చరిత్రలను వర్ణించిన మీదట వశిష్ఠుడు జనక మహారాజుతో అతని కుమార్తెలైన సీతను, ఊర్మిళను రామలక్ష్మణులకు కన్యాదానం చేయవలసిందిగా లాంఛనప్రాయంగా అభ్యర్థించాడు. అంతటా జనక మహారాజు నిమి మహారాజు మొదలుగా తన తండ్రి అయిన హస్వరోముని వరకు కల తనదైన రాజవంశీకుల చరిత్రను వివరించాడు. ఆ పైన ఆయన తన కుమార్తెలను దశరథ మహారాజు తనయులకు ఇచ్చే లాంఛనమైన ఒప్పందాన్ని సంతోషంతో ముగించాడు. ముందుగా రామలక్ష్మణులకు సమావర్తన కర్మను జరిపించవలసిందని జనకుడు దశరథుని కోరాడు.
దీని ప్రకారం గురుకుల నుండి విద్యార్థి స్వగృహమునకు తిరిగి వచ్చిన సమయంలో అతని శిరస్సు, కక్షల్లోని కేశములను తొలగించడం జరుగుతుంది. తర్వాత 3 రోజుల పాటు జరిగే అగ్నిష్టోమమును ఒక శుభముహూర్తంలో ప్రారంభించారు. జనకుడు తమ్ముడైన కుశధ్వజుని యొక్క ఇద్దరు కుమార్తెలను భరత శత్రుఘ్నులకు కన్యాదానం చేయవలసిందిగా వశిష్ఠుడు అభ్యర్థించాడు. అందుకు జనకుడు సమ్మతించాడు. సమావర్తనోత్సవం జరిపినప్పుడు దశరథ మహారాజు తన నలుగురు కుమారులలో ఒక్కొక్కరికి గాను 1,00,000 గోవుల చొప్పున బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆ పైన వివాహమునకు నిశ్చయించబడిన విజయనామకమైన శుభముహూర్తంలో వశిష్ఠుడు జనక మహారాజును సమీపించి, ఓ రాజా, కన్యాదాత కోసం కోసలాధిపతి అతని నలుగురు కుమారులు బయట నిరీక్షిస్తున్నారు. ఇక ఆలస్యం లేకుండా శుభ వివాహ యజ్ఞం ఇప్పుడే ప్రారంభింపబడుగాక అన్నాడు. ఆ పిమ్మట దశరథ మహారాజు తన నలుగురు పుత్రుల వెంట యజ్ఞశాలలోకి నడిచాడు. వశిష్ఠముని యజ్ఞవేదికను గంధపుష్పములతోనూ పూల కుండీలతోనూ అలంకరించి పన్నీటి పాత్రలు, నవధాన్యములు, సాంబ్రాణి, హరిద్రా కుంభాలు తదితర మంగళ ద్రవ్యములతో వేదికను సిద్ధపరిచాడు. అంతా సిద్ధమైన మీదట బ్రాహ్మణులు వేద మంత్రోచ్చారణ చేస్తుండగా వశిష్ఠుడు యజ్ఞ జ్వాలను వెలిగించి ఆహుతులు సమర్పించడం మొదలుపెట్టాడు. అంతటా జనకుడు సీతను వెంట పెట్టుకుని యజ్ఞశాలలోకి ప్రవేశించి రాముని పక్కనే ఆమెను ఆశీలురాలిని చేశాడు. జనకుడు గద్గద స్వరంతో, ఓ రాజకుమార శ్రేష్ఠుడా, ఈమె నా కుమార్తె సీత. నీ ఆజీవన సహచరణిగా దయచేసి ఈమె చేతిని స్వీకరించు. ఈమె సకల సద్గుణములకు నిధి వంటిది. నీ నీడ నిన్ను వెన్నంటి ఉండే విధంగానే ఈమె నిరంతరం నీకు అంకితమై నిలుస్తుంది అని చెప్పాడు. అంతటా గంధర్వులు గానం చేస్తుండగా, అప్సరసలు ఆనందంతో నాట్యం చేస్తుండగా, స్వర్గం నుంచి పుష్పవర్షం కురుస్తుండగా, దేవదుందువులు నినదిస్తుండగా జనక మహారాజు భాగ్యదేవత అయిన సీత యొక్క చేతిని భగవానుడైన రాముని చేతితో కలిపాడు. ఆ పైన జనక మహారాజు ఊర్మిళ చేతిని లక్ష్మణుని చేతితోనూ, మాండవి చేతిని భరతుని చేతితోనూ, శృతకీర్తి చేతిని శత్రుఘ్ని చేతితోనూ కలిపాడు. అంతటా ఆ నలుగురు సోదరులు నూతన వధువులైన తమ భార్యల చేతులను పట్టుకొని యజ్ఞజ్వాలల చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేశారు. తదుపరి వారు జనక మహారాజు చుట్టూ, మహర్షుల చుట్టూ ప్రదక్షిణాలు చేశారు.
లావణ్య సద్గుణముల మూర్తిభవించిన సీతను పొందిన రాముడు అపరిమితమైన సంతృప్తిని, సంతోషాన్ని పొందాడు. తన హృదయేశ్వరుడు సద్వర్తన, ధైర్య సాహసములు, మేధస్సు, అందచందములకు ప్రతీకైన ప్రీతమ రాముణ్ణి సాధించుకున్న సీత అపూర్వమైన ఆనందాన్ని అనుభవించింది. రూపం, సౌందర్యం, వర్తన, వయస్సు, ప్రవృత్తి వంటి దివ్య లక్షణాలన్నిటిలోనూ సీతారాములు సమానులే. పరస్పర హృదయాలను అంకితం చేసుకున్న సీతారాములు లక్ష్మీదేవితో కూడిన విష్ణువు మాదిరి అద్భుతంగా ప్రకాశించారు. వైభవోపేతంగా జరిపే వివాహ మహోత్సవాలంటే ఈనాటికి ప్రపంచంలో ఎక్కడైనా ప్రజలు మక్కువ చూపుతూనే ఉంటారు. ధర్మబద్ధంగా నడుచుకోవటం ద్వారా స్త్రీ భగవానుడైన శ్రీరాముడే స్వయంగా ఆచరించి చూపాడు. మానవులైన వారు పిల్లులు కుక్కల వలె లైంగిక వాంఛతో కేవలం సంగమించరాదు. ఎందుకంటే ఆ పశు విధానంలో భయము, బాధలు, పునర్జన్మ అనేవి మిళితమై ఉన్నాయి. అందువలన ప్రతి నాగరిక సమాజం శాంతి సాధనకు ఉద్దేశించబడిన ధార్మిక సూత్రములకు అనుగుణంగాను అత్యుత్తమైన సమాజంలోనైతే కృష్ణ చైతన్య లక్షణ సాధనకు వైవాహిక జీవితం ఏదో ఒక క్రమబద్ధమైన రీతిలో రూపొందించుకుంది. సనాతన దంపతులైన సీతారాములు పరస్పరం విడదీయరాని భార్యాభర్తలు. ఒక్కొక్కసారి భౌతికవాదులు శ్రీరాముణ్ణి కేవలం భాగ్యదేవతను మాత్రమే ఆరాధించి ఆమెను సొంతం చేసుకుంటారు. కానీ అది ఎన్నటికీ సాధ్యం కానిది. రాముడు లేకుంటే సీత భౌతిక శక్తి మూర్తి భవించిన దుర్గగా మారుతుంది. ఆమెను ఆలింగనం చేసుకోవటం అంటే మృత్యును ఆలింగనం చేసుకోవటమే అవుతుంది. అయితే కుటుంబ వ్యవహారములతో సహా అన్ని విషయంలోనూ విజయవంతంగా జీవించే రహస్యం ఏమిటంటే భగవంతుడిని మన జీవిత కేంద్రంగా చేసుకొని ఆయన సేవనే మన కార్యకలాపాలన్నిటికీ లక్ష్యంగా చేసుకోవటమే. ఆనాటి వేడుకలన్నీ ముగిసిన మీదట పెళ్లి బృందం వారు రాత్రికి విశ్రమించారు. మరునాటి ఉదయమే విశ్వామిత్రుడు మిథిల నుండి హిమాలయాలకు వెళ్ళాడు. తరువాత అదే రోజున జనక మహారాజు నుంచి భారీగా కట్నకానుకలు స్వీకరించిన మీదట దశరథ మహారాజు తన నలుగురు కుమారులతోనూ వారి భార్యలతోనూ కలిసి బయలుదేరాడు.
అయోధ్యకు తిరిగి వస్తుండగా భయగ్రస్తమైన అసంఖ్యాకమైన పక్షులు కీచుకీచుమని అరుస్తూ తలమీదుగా ఎగురుతున్న దుశ్శకనం దశరథ మహారాజు చూశాడు. అదే సమయంలో తన దారిలో ఒక జింక ఎడమ నుండి కుడివైపుకు పోతున్న శుభశకునం కూడా ఆయనకు కనిపించింది. ఏదో ప్రమాదం ముంచుకురానున్నదన్న భయంతో ఆ శకునములకు ఫలితమేమని మహారాజు వశిష్ఠుణ్ణి వివరణ అడిగాడు. కీచుకీచుమని వృధ చేసిన పక్షులు ఏదో ప్రమాదం రానున్నదని సూచిస్తున్నాయి. అయితే ఆ విషయమై ఆందోళన పడవలసిందేమీ లేదన్న సంగతి జింక ఎడమ నుండి కుడికిపోవడాన్ని తెలియచేస్తుంది అని ఋషి సమాధానమిచ్చాడు. అలా దశరథ మహారాజు ఆయన పురోహితుడు ఈ విషయం గురించి చర్చించుకుంటూ ఉండగానే ఒక ప్రచండ ప్రభంజనం మొదలై భూమిని కంపింపచేస్తూ మహావృక్షమును నేలకూల్చసాగింది. ఉవ్వెత్తున ధూళి పైకి లేచి అన్ని దిశలను కప్పివేసింది. దాని వలన అలుముకున్న గాఢాంధకారాన్ని చూసి దశరథ మహారాజు, ఆయన కుమారులు, వశిష్ఠాది ఋషులు తప్ప తక్కిన వారంతా నివ్వెరపోయి భయభ్రాంతులైనారు. అంతలో అకస్మాత్తుగా విఖ్యాతుడైన భయంకర యోధుడు పరశురాముడు జడలు కట్టిన శిరోజములతో, కుడిభుజం మీద ఒకే ఒక గండ్రగొడ్డలితో, ఎడమ భుజాన వేలాడుతున్న ధనస్సుతో ఒక శక్తివంతమైన శరమును చేబూని అక్కడ ప్రత్యక్షమైనాడు. గతంలో 21 పర్యాయములు క్షత్రియ వంశములు సంహరించిన మీదట ఇక కోపమునకు వశుడును కానని శపథం పూని తపస్సాధనలు ఆచరించడంలో నిమగ్నుడై ఉండిపోయిన పరశురాముడు ఇప్పుడు ఇలాంటి ఉగ్రరూపంలో రావడం చూసి ఋషులు ఆశ్చర్యపోయినారు. ఇప్పుడు ఈయన కోపమునకు కారణం ఏమై ఉంటుందా అని ఋషులు అనుకుంటుండగా ఆ జమదగ్ని కుమారుడైన పరశురాముడు శ్రీరాముణ్ణి ఉద్దేశించి, నీవు పరమశివుడి ధనస్సును విరిచి వీరోచిత కార్యం చేశావనడంలో సందేహం లేదు. కానీ నా దగ్గర అంతకంటే గొప్పదైన విష్ణుమూర్తి యొక్క ధనస్సు ఉంది. నీవు గొప్ప మొనగాడునని అనుకుంటున్నట్లయితే ఇదిగో ఈ ధనస్సును తీసుకొని నారి సంధించు. దీనిని పూని నీవు బాణమును పూర్తిగా ఎక్కుపెట్టగలిగితే నాతో పోరాడడానికి అర్హుడైన వ్యక్తివని గుర్తిస్తాను అన్నాడు. పరశురాముడు చేసిన సవాల్ని విన్న దశరథ మహారాజు తన ప్రియతముడు అయిన పుత్రుణ్ణి కోల్పోవలసి వస్తుందన్న భయంతో దుఃఖ వివశుడైనాడు. వణుకుతున్న కంఠంతో మహారాజు, ఓ ఋషీశ్వర పరశురామ, నీ ఆగ్రహమును విడిచిపెట్టు. ఇక పోరాటమును వదిలివేస్తానన్న నీ శపథాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో. నీవు భూమినంతా కశ్యపునికి దానం చేసి తపశ్చర్యల నిమిత్తం మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయినావు కదా అని అన్నాడు.
కానీ పరశురాముడు దశరథుడిని ఏమాత్రం పట్టించుకోకుండా రాముడితో పరమశివుడి ధనస్సును, మహావిష్ణువు ధనస్సును రెండింటినీ విశ్వకర్మయే రూపొందించాడు. వాటిల్లో ఒక దానిని త్రిపురాసుర సంహార నిమిత్తం పరమశివుడికి ఇవ్వడం జరిగింది. పరమశివుడు ఆ దానవుణ్ణి వధించిన మీదట ఒక రోజున దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి పరమశివుడు మహావిష్ణువుల్లో ఎవరు ఎక్కువ శక్తివంతులు అని కుతూహలంగా ప్రశ్నించారు. వారి సందేహమును తీర్చే నిమిత్తం బ్రహ్మదేవుడు ఆ ఇద్దరి మధ్య ఒక సంఘర్షణను రేపాడు. ఫలితంగా భయంకరమైన పోరాటం జరిగింది. ఆ యుద్ధంలో మహావిష్ణువు పరమశివుడి వింటినారిని తెంచివేసి ఆ పైన కేవలం భయంకరమైన ఒక గర్జన చేయడం ద్వారా పరమశివుడి ఇంద్రియ వ్యాపారములను స్తంభింపచేశాడు. దేవతల ప్రార్థన మేరకు ఆ యుద్ధం అంతటితో ఆపడం జరిగింది. ఆ ద్వంద్వ యుద్ధమును చూసిన వారంతా పరమశివుడి కంటే మహావిష్ణువే అన్ని విధములు గొప్పవాడనే నిర్ణయానికి వచ్చారు. కానీ పరమశివుడు తన పరాజయం కారణంగా చికాకుపడి దేవతల తీర్పుతో అవమానం పొందాడు. అందువలన శివుడు నిరాశ నిస్పృహలతో తన ధనస్సును జనకుడి పూర్వీకుడైన దేవపుత్రుడికి ఇచ్చివేశాడు. మహావిష్ణువేమో తన ధనస్సును రుచీక మహర్షికి ఇవ్వగా అనంతరం ఆయన దానిని తన కుమారుడైన జమదగ్నికి ఇచ్చాడు. అయితే తనకు ఏ హాని జరిగినా తాను ఎవరికీ ప్రత్యుపకారం చేయనని వ్రతం పూనినందున నా తండ్రి ఆ ధనస్సును ఎన్నడూ ఉపయోగించలేదు. తర్వాత ఆయన నుండి ఈ ధనస్సును నేను స్వీకరించాను. నా తండ్రిని కార్తవీర్యార్జునుడు చంపినందుకు ప్రతీకారంగా 21 మారులు క్షత్రియులను సంహరించిన మీదట నేను ఈ భూమండలంపై తిరుగులేని ఆధిపత్యాన్ని సంపాదించాను. క్షత్రియులను చంపిన నా పాప పరిహారం కోసం కశ్యపుడు ఒక మహాయజ్ఞము నిర్వర్తించగా ఆయనకు దానంగా ఈ భూమిని ఇచ్చివేసి ఆ పైన నేను మహేంద్ర పర్వతానికి నిష్క్రమించాను. అక్కడ ఉగ్రమైన తపస్సు చేసి గొప్ప శక్తి సామర్థ్యాలను ఆర్జించాను. కానీ నీవు పరమశివుడి ధనస్సును విరిచావన్న సంగతి తెలియగానే నిన్ను సవాలు చేయక తప్పనిసరి ఇలా వచ్చాను. నిన్ను నీవు ఒక గొప్ప వీరునిగా భావించుకుంటున్నట్లయితే ఈ ధనస్సును తీసుకొని నాతో పోరాడగల యోగ్యత నీలో ఉందో లేదో పరీక్షించుకో అన్నాడు.
రాముడు ఏమీ మాట్లాడకుండానే ఒక్క ఉదుటున పరశురాముని చేతిలో నుంచి ధనస్సును బాణాన్ని లాగివేసుకోవడం ద్వారా సవాల్ని స్వీకరించాడు. వాటితో పాటే పరశురాముడు దీర్ఘకాల తపస్సుతో సాధించుకున్న తపశ్శక్తిని కూడా రాముడు లాగివేసుకున్నాడు. అంతటా పరశురాముడు నివ్వెరపోయి చూస్తుండగా రాముడు సునాయాసంగా ఆ వింటికి నారిని తగిలించి బాణమును చివరిదాకా లాగి సంధించి పరశురామునితో, నీవు బ్రాహ్మణుడువు, విశ్వామిత్రునితో సంబంధం కలవాడు కనుక నేను నిన్ను చంపను. కానీ నా ఈ శరసంధానం వ్యర్థం కాకూడదు కనుకను, నీ సవాలుకు ధీటైన సమాధానం ఇవ్వవలసి ఉంటుంది కనుక నీవు నీ తపస్సాధన ఫలితంగా ఆర్జించుకున్నట్టి స్వర్గప్రాప్తిని ఇవ్వగలిగినట్టి పుణ్యశేషమును నిశ్శేషం చేయడానికి దీనిని వినియోగిస్తానని ప్రకటించాడు. రాముడి శరప్రయోగమును వీక్షించడానికి దేవతలు దేవర్షులు ఆకాశంలో గుమికూడారు. పరశురాముణ్ణి అప్పటికే రాముడు నిర్వీర్యంగా చేసినందున అతడు భగవానుడైన రాముణ్ణి కళ్ళప్పగించి చూస్తుండడం తప్ప మరేం చేయలేకపోయాడు. చివరికి రాముడు బాణమును లాగుతూ చెవి వరకు తీసుకురాగా పరశురాముడు నెమ్మదించిన స్వరంతో, నేను కశ్యపుడికి భూమిని దానం చేసిన మీదట ఆయన నన్ను ఇకపై ఇక్కడ నివసించొద్దని ఆదేశించాడు. ఈ కారణంగా నేను చీకటి పడేలోగా వెళ్ళవలసి ఉంటుంది. నాకు స్వర్గప్రాప్తి లేకుండా చేస్తే చేశావు, కనీసం నన్ను మహేంద్ర పర్వతంలోకి తిరిగి పోనిచ్చి నా తపస్సును కొనసాగించనివ్వు. ఓ రామా, నీవు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అని ఇప్పుడు తెలుసుకోగలుగుతున్నాను. అందువలన నీ చేతులలో పరాజితుడిని కావడం నాకెంత మాత్రం లజ్జాస్పదంగా లేదు అన్నాడు. పరశురాముడి విన్నపమును రాముడు మౌనంగానే ఆమోదించి ఆ మహాశక్తియుతమైన బాణమును వదిలి జమదగ్ని కుమారుడైన పరశురాముని యొక్క స్వర్గాధిరోహణ సామర్థ్యాన్ని తుంచివేశాడు. అటుపైన పరశురాముడు మహేంద్ర పర్వతానికి నిష్క్రమించాడు. ఆయన వెళ్ళిపోవడంతో అంతకుముందు ఏర్పడిన అంధకారం పూర్తిగా పటాపంచలైంది. గగనతలంలోని తమ స్థానముల నుండి దేవతలు మహోత్సాహంతో శ్రీరాముణ్ణి ఘనంగా కీర్తిస్తూ ఆయనపై సుగంధయుత పుష్పవృష్టి కురిపించారు. అంతటా రాముడు విష్ణుధనస్సును వరుణుడికి కానుకగా ఇచ్చివేయగా పెళ్లి బృందం ప్రయాణం కొనసాగించింది. స్వగృహమునకి చేరిన మీదట దశరథ మహారాజు నందనులు నలుగురు తమ తమ పత్నులతో ఎంతో సుఖంగా గడపసాగారు.
తర్వాత కొంతకాలంనకు అశ్వపతి పుత్రుడు భరతశత్రుఘ్నులకు మేనమామ అయిన యుధాజిత్తు మహారాజు అయోధ్యకు వచ్చి తన మేనళ్లను తనతో వచ్చి ఉండవలసిందిగా ఆహ్వానించాడు. తన సోదరులిద్దరూ కైకేయ రాజ్యానికి వెళ్ళిన మీదట రాముడు తన తండ్రిని, ముగ్గురు తల్లులను ఎంతో శ్రద్ధతో సేవించసాగాడు. రాజ్యపాలన వ్యవహారములు కూడా ఎంతో నిజాయితీగా చిత్తశుద్ధితో నిర్వహిస్తూ ఉన్నందున పౌరులందరూ రాముణ్ణి అమితంగా ప్రేమించసాగారు. సీతారాముల పరస్పర సహజ ప్రేమానురాగాలు దినదిన ప్రవర్ధమానమయ్యాయి. పరస్పర సౌందర్య సద్గుణములకు బద్ధులై వారు సంపూర్ణంగా ఒకరికొకరు అంకితమైనారు. వాస్తవమునకు సాక్షాత్తుగా భాగ్యాధిదేవతైన లక్ష్మీదేవియే సీత అయినందున సీత సౌందర్యమే అవతరించినట్టుగా ఉండేది. రాముని హృదయాంతర్గత భావాలన్నిటినీ సీత మనసులోనే చదవగలిగేది. భర్తకు ప్రీతి కలిగించడానికి నిరంతరం కృతనిశ్చయురాలై ఉన్న సీత స్త్రీ సహజమైన మృదు స్వభావమునకు, పాతివ్రత్యమునకు ప్రతీకలా వ్యవహరించేది. అనతి కాలంలోనే సీత శ్రీరాముని హృదయమును తను నియంత్రించగలిగే స్థితికి వచ్చింది. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.